Welcome to Vaartha. నేను దేవా. గత రాత్రి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకైతే మాత్రం తెలంగాణలో పలు జిల్లాల్లో గనక దాదాపు 20 సెంటీమీటర్లకు ఎక్కువగా కూడా వర్షపాతం నమోదైంది. రాగల 24 గంటల పాటు వర్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయి తెలంగాణ రాష్ట్రం అంతటా, అంటే yellow alert, orange alert, red alert ఏ జిల్లాలకు విధించారనేది మనతో పాటు మాట్లాడటానికి హైదరాబాద్ వాతావరణ శాఖ కేంద్రం అధికారి శ్రీనివాస్ గారు ఉన్నారు. చెప్పండి సార్, హైదరాబాద్లో మరీ ముఖ్యంగా హైదరాబాద్లో తెలంగాణలో రాగల 24 గంటల పాటు వర్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయి?
మనకి ఈ నెల 13వ తారీఖున ఈ పశ్చిమ మధ్య బంగాళాఖాతం ప్రాంతంలో ఒక అల్పపీడనం ఏర్పడింది. అది 2 రోజులు ఈ ప్రాంతంలో కొనసాగిన తర్వాత ఈ వాయువ్య దిశలో తీరాన్ని దాటి క్రమేపీ నిన్నటికి బలహీనపడింది. ఆ 2-3 రోజులు కూడా మనకి విస్తారంగా తెలంగాణ అంతా వర్షాలు పడినాయి. మళ్ళీ ఈ నిన్న ఉదయం మళ్ళీ అదే ప్రదేశంలో మరొక అల్పపీడనం ఏర్పడింది. ఈ అల్పపీడనం గతంలో ఏర్పడిన అల్పపీడనం కంటే ఇంకా ప్రభావంతం ఎక్కువగా ఉంది. అలాగే ఈ అల్పపీడనం ఈ రోజు నాటికి మరింత తీవ్ర అల్పపీడనంగా మారింది. ఈ రోజు సాయంత్రానికి మరింత బలపడి వాయుగుండంగా కూడా మారే అవకాశం ఉంది. వాయుగుండంగా మారిన తదుపరి ఇది కూడా మనకి ఈ తూర్పు కోస్తాంధ్ర తీరం అలాగే దక్షిణ ఒడిస్సా ప్రాంతంలో తీరాన్ని దాటి ముందుకు పోయి బలహీనపడే అవకాశం ఉంది. సో ఈ 2-3 రోజులు కూడా మనకి విస్తృతంగా వర్షాలు పడే అవకాశం ఉంది. నిన్న రాష్ట్రంలో పూర్తిగా విస్తృతంగా వర్షాలు పడి ఒక 3 జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు అంటే 20 సెంటీమీటర్ల పైబడి 3 జిల్లాల్లో మనకి సిద్దిపేట, మెదక్, కామారెడ్డి ఈ 3 జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు నమోదయ్యాయి. మరొక 12 ప్రదేశాల్లో అతి భారీ వర్షాలు అంటే 12 నుంచి 20 సెంటీమీటర్ల వరకు 12 ప్రాంతాల్లో రికార్డ్ అయ్యాయి. అలాగే భారీ వర్షాలు అంటే 7 నుంచి 12 సెంటీమీటర్ల వరకు వర్షాలు ఒక 26 ప్రాంతాల్లో రికార్డ్ అయ్యాయి. ఈ రోజు కూడా దీని ప్రభావం ఇంకా ఎక్కువగా ఉండే అవకాశం ఉన్నందున ఈరోజు మనం ఒక 4 జిల్లాలకి మనకి ఈశాన్య జిల్లాలైనటువంటి జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, మహబూబాబాద్ ఈ జిల్లాలకి మళ్ళీ రెడ్ వార్నింగ్ ఇవ్వడం జరిగింది. అంటే ఈ జిల్లాల్లో 2-3 చోట్ల 20 సెంటీమీటర్ల పైబడి వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. అలాగే మనకి ఉత్తర తెలంగాణలోని అన్ని జిల్లాలకి ఇంచుమించుగా మనం ఆరెంజ్ వార్నింగ్ ఇవ్వడం జరిగింది. అంటే 12 నుంచి 19 సెంటీమీటర్ల వరకు ఈ జిల్లాల్లో వర్షపాతం పడే అవకాశం ఉంటుంది. మన సిటీలోని 3 జిల్లాలకి ఎల్లో వార్నింగ్ అంటే ఇంచుమించు 5 నుంచి 7 సెంటీమీటర్ల వరకు సిటీలోని జిల్లాల్లో పడే అవకాశం ఉంది. దక్షిణ తెలంగాణలోని మిగిలిన జిల్లాలకు కూడా ఎల్లో వార్నింగ్ ఇవ్వడం జరిగిందండి.
అంటే దాదాపు హైదరాబాద్లో మరీ ముఖ్యంగా హైదరాబాద్లో అటువైపు రద్దీ, ప్రయాణికుల రద్దీ కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి జనాభా ప్రకారం చూసుకున్నట్లయితే రాగల 24 గంటల పాటు హైదరాబాద్ మరీ ముఖ్యంగా హైదరాబాద్లో ఎట్లా ఉండబోతుంది?
రాగల 24 గంటల్లో హైదరాబాదులో మరీ అంత అత్యంత భారీ వర్షాలకి అట్లా అవకాశం లేదు. కానీ మనకి మోడరేట్ నుంచి భారీ వర్షం అంటే 5 నుంచి 7 సెంటీమీటర్లు, కొన్ని ప్రాంతాల్లో ఒక 2-3 సెంటీమీటర్లు అటు ఇటుగా వర్షం పడే అవకాశం ఉంది. ముఖ్యంగా దీని ప్రభావం మనకి ఈ ఈశాన్య తెలంగాణ అలాగే ఉత్తర తెలంగాణ జిల్లాల మీద ఎక్కువగా ఉండే అవకాశం ఉందండి.
అంటే నాలాల దగ్గర అలాగే వర్షపు నీరు నిల్వ లేకుండా అటువైపు రోడ్డుపై ప్రయాణికులు ఇబ్బందులు పడకుండా అటువైపు జిహెచ్ఎంసీ అధికారులు, హైడ్రా సిబ్బంది ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. అంటే వెదర్ ఆఫీస్ నుంచి వాళ్ళకి ఎట్లా కన్వే అవుతుంది, ముందుగానే వాళ్ళకి ఏమైనా సూచనలు, సలహాలు ఏమైనా ఇస్తున్నారు?
మనకి IMD హైడ్రా, జిహెచ్ఎంసి మనం సమన్వయంతో పనిచేసి మనకి ఒకసారి ఫోర్కాస్ట్ అంటూ అయిపోయిన తర్వాత మనకి రాడార్లో యాక్చువల్గా ఎటు క్లౌడ్ మాస్ కదులుతోంది ఏంటి అన్న వివరాలు మనం స్పష్టంగా చూడగలుగుతాం. అది మనం ప్రతి 3 గంటలకి ఒక నౌకాస్ట్ బులెటిన్ అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా సిటీ ప్రాంతంలో ట్రాఫిక్ ఇబ్బందులు, ఈ విద్యుత్ శక్తి అంతరాయం కలగకుండా, అలాగే ఈ చెట్లు అవి రోడ్లకు అడ్డం పడటం, ఇటువంటి విషయాలను ముందుగా తెలుసుకునేందుకు జిహెచ్ఎంసి మ్యాప్ని ప్రత్యేకంగా మన రాడార్ తో అనుసంధానించి రాగల గంట 2 గంటల్లో జిహెచ్ఎంసీలోని ఏ ప్రాంతంలో భారీ వర్షం పడే అవకాశం ఉంది, ఏ ప్రాంతంలో ఈదురుగాలు ఎక్కువ ఉండే అవకాశం ఉంది, ఈ వివరాలను జిహెచ్ఎంసీ మన హైడ్రా సిబ్బంది 24/7 ఇక్కడ ఉంటున్నారు. వారికి వెంటనే మనం చేరవేయడం, వారు ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి ఆ వివరాలు అందించి తక్షణం అక్కడ ట్రాఫిక్ అలాగే నీరు నిలవ ఉండకుండా తీసుకోవాల్సిన చర్యలను వారు తీసుకుంటున్నారు. అయితే మనకి హైదరాబాద్లో ఎక్కువ వర్షం పడనప్పటికీ మనకి నైబరింగ్లో ఉన్న సంగారెడ్డి, వికారాబాద్ ప్రాంతంలో అతి భారీ, అత్యంత భారీ, అతి భారీ వర్షాలకి ఛాన్స్ ఉంది. కాబట్టి ఇవి ముఖ్యంగా మన సిటీలోని జలాశయాలు, హిమాయత్ సాగరు, ఈ వీటికి క్యాచ్మెంట్ ఏరియాలు అవి. సో ఆ ప్రాంతంలో వర్షం పడినా హిమాయత్ సాగరు, ఈ మన మరొక జలాశయము, ఈ రెండు కూడా నిండి వరద ప్రమాదం ఉంటుంది. కాబట్టి అందుకు తగిన సూచనలు కూడా మనం ఫ్లడ్ మెట్ ఆఫీస్ అని కూడా మనకి అనుబంధంగా ఉంటుంది. ఈ ఫ్లడ్ మెట్ ఆఫీస్లో ఏంటంటే మన చుట్టూ ఉన్నటువంటి నదులు, అలాగే ఇటువంటి పెద్ద జలాశయాలు, వాటి యొక్క పరివాహక ప్రాంతాల్లో ఎక్కడైనా రెయిన్ పడినట్టయితే రాగల 24 గంటలు లేదా 12 గంటల్లో వాటిలో నీటి మట్టం ఎంతవరకు పెరుగుతుంది, వాటి వల్ల ప్రమాదం ఎంత ఉంటుంది అన్నది ఈ ఫ్లడ్ మెట్ ఆఫీస్ వారు ప్రత్యేక బులెటిన్ ద్వారా సంబంధిత అధికారులకి తెలియజేయడం కూడా జరుగుతుంది.
అంటే 3 జిల్లాల్లో 20 సెంటీమీటర్లకు పైబడి వర్షపాతం నమోదైంది అంటున్నారు కదా, అంటే ఏ జిల్లాలకు పడింది, అలాగే ప్రాణ నష్టం ఏమైనా జరిగిందా?
ప్రాణ నష్టం జరిగినట్టు మనకేమీ రిపోర్ట్ లేదండి. కానీ సిద్దిపేట, మెదక్, కామారెడ్డి ఈ 3 జిల్లాల్లో మనకి సెంట్రల్ జిల్లాలు, ఈ 3 జిల్లాల్లో కూడా 20 సెంటీమీటర్ల పైబడి మనకి వర్షపాతం నమోదైంది. మిగిలిన మనకి ఈ నార్త్ ఈస్ట్ జిల్లాలు, అలాగే నార్త్ జిల్లాలు అంటే ఆదిలాబాదు, కొమరంభీము, మంచిర్యాల, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, సిద్దిపేట, ఇటు రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి ఈ జిల్లాలన్నింటిలో కూడా అతి భారీ వర్షాలు అంటే 12 నుంచి 19 సెంటీమీటర్ల వరకు కూడా వర్షపాతం నమోదైంది. మన సిటీలోని 3 జిల్లాల్లో గత 24 అవర్స్లో ఇంచుమించు 3 నుంచి 4 సెంటీమీటర్ల వరకు మోడరేట్ రెయిన్ రికార్డ్ అయింది.
అంటే 3 రోజుల పాటు విస్తృతంగా వర్షాలు పడతాయంటున్నారు కదా, గంటకి ఎన్ని కిలోమీటర్ల వాయువు వీచే అవకాశం?
మనకి ఈదురుగాలులు ఒక 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉంది. ఇది అన్ని జిల్లాలకి కూడా ఈ ఈదురుగాలుల అలర్ట్ కూడా మనం పంపించడం జరిగిందండి.
చూసారు కదా, అంటే రాగల 3 రోజుల పాటు కూడా భారీ వర్షాలు తెలంగాణలో పడనున్నాయని, గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల మేర గాలులు వీస్తున్నట్లు హైదరాబాద్ వాతావరణ శాఖ కేంద్రం అధికారి శ్రీనివాస్ చెప్పుకొచ్చారు. కార్తీక్తో దేవా వార్త, హైదరాబాద్.